జంగారెడ్డిగూడెం పట్టణంలో వైఎస్ఆర్Congress పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి కుక్కల ధర్మరాజు, పట్టణ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు, రాష్ట్ర కార్యదర్శి జట్టి గురునాథరావు నేతృత్వంలో సమన్వయపూర్వకంగా చేపట్టారు. రాష్ట్ర బీసీసీఎల్ సభ్యులు, పట్టణ అధ్యక్షులు, యువనేతలు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, కౌన్సిలర్లు మరియు విభిన్న విభాగాల కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రజలకు అవగాహన కల్పించడం, ప్రైవేటీకరణను నిరసిస్తూ నినాదాలు చేయడం, కోటి సంతకాల సేకరణ ద్వారా ప్రభుత్వానికి ప్రతిబంధక సందేశం అందించడం ప్రధాన లక్ష్యంగా నిలిచింది. నాయకులు విద్యార్థుల హక్కులను కాపాడడం, మెడికల్ విద్యలో ప్రజాస్వామ్య సమాన అవకాశాల పరిరక్షణకు ఈ నిరసన ముఖ్యమైనదని చెప్పారు.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయడం తెలిసింది, అది అందరికీ తెలిసిన విషయమే. అందులో సుమారుగా తొమ్మిది కాలేజీలు ఇప్పటికే ఓపెన్ అయిపోయినాయి. మిగిలిన తొమ్మిది కాలేజీలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ కాలేజీలన్నింటినీ ప్రైవేటీకరణ చేయడానికి చిత్తశుద్ధిగా పీపీపీ మోడల్లో స్టార్ట్ చేస్తున్నారు. దానివల్ల పేద ప్రజలు మెడిసిన్ చదవడం అనేది ఇప్పటికే అందరికీ చాలా వ్యయతు కూడిన విషయం. కాబట్టి ఈ ప్రైవేటీకరణని ఆపాలని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సంక్షేమం, పేద ప్రజలకు ఉచిత విద్య అందించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో అందరూ మేము మేము ఇక్కడికి వస్తే వాలంటరీగా అందరూ వచ్చి ప్రజలే మా దానికి సంతకం పెడుతున్నారంటే ప్రజలు ప్రజలు ఆ ప్రైవేటీకరణ ఎంత వ్యతిరేకిస్తున్నారో అందరూ భావించేస్తుందిగా కోరుతున్నాం. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో అందరూ ప్రజలే స్వ స్వయంగా వచ్చి మాకు ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తున్నారని ప్రభుత్వం దీన్ని గుర్తించాలని కోరుతున్నాం.
చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మండలం జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ పరిధిలో రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి కుక్కల ధర్మరాజు గారు ఆధ్వర్యంలో, మా ప్రీతమ నాయకులు జట్టి గురునాథరావు గారి నాయకత్వంలో, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు గారి సారథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఏదైతే ఉందో కోటి సంతకాల ఉద్యమంగా ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రచ్చబండ కార్యక్రమంలో ప్రజలు అలాగే విద్యార్థులు స్వచ్ఛందంగా నేడున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన పదిహేడు మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన చాలా దుర్మార్గమైన చర్యగా మేము అందరం భావిస్తున్నాం. వాస్తవానికి మెడికల్ కాలేజీలు అంటే ఎవరో ఎక్కడో నుంచో వచ్చేవాళ్ళు కాదండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే డాక్టర్లు చదవాలని ఆశపడుతున్నారో, ఏ తల్లిదండ్రులు అయితే పిల్లల్ని ఉన్నత స్థితికి చేర్చి వాళ్ళని డాక్టర్లుగా చూడాలనుకుంటున్నారో వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క భావనలకి వారిపైన నీళ్లు చల్లడం అంటారో లేదంటే వాళ్ళ మీద నిప్పులు పోయడం అంటారో తెలియదు, కానీ వారిపైన అలా చేయడం అంటే అలా చేస్తున్నారేమోనని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు ఎవరికి వాళ్ళే స్వతహాగా ఎదిగి వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఎదిగి దేశానికి మంచి పేరు తీసుకురావాలని అందరూ ఆశపడతాం. కానీ దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళకు అనుగుణంగా విద్యా ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో వారికి అనుగుణంగా చేసినాడే ఆ ఫలాలు వారికి అందుతాయి. కనుక ఈ సందర్భంగా మేము తెలియజేసే ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో విద్యని ప్రైవేటీకరణ చేయడం, మరి ముఖ్యంగా మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేవి ఏవైతే ఉన్నాయో వీటిని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తూ, ముఖ్యంగా పేద వర్గాల వారు, అట్టడుగు వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ సంఘాల వారు, అడుగు అట్టడుగు వర్గాలు ఉన్న ఇతర కులాల వారు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు మంచి విద్య చదువుకొని వాళ్ళందరూ కూడా డాక్టర్లు అవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, ఆయన యొక్క ఆశయం. అలాగే ప్రతి తల్లిదండ్రి యొక్క వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆశయాలు. కనుక పేదవాళ్ళకు అనుగుణంగా ఈ ప్రభుత్వం కానీ లేదా ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కానీ అట్లా ఆలోచన చేయాలి తప్ప పేదలకే భారంగా ఉండే విద్యను అందించడం సరైన చర్య కాదని దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈ జంగారెడ్డిగూడెం పట్టణం బస్టాండ్ సెంటర్లో విద్యార్థులతోటి అలాగే ప్రజలతోటి అలాగే ఈ ప్రాంతంలో ఉన్న అందరితో కూడా స్వచ్ఛందంగా వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేసినప్పుడు వాళ్ళందరూ ముందుకొచ్చి వారు స్వచ్ఛందంగా సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు కూడా పాల్గొనడం మేము సంతోషిస్తూ వాళ్ళందరూ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మాజీ ముఖ్యమంత్రి వర్యుల పిలుపు మేరకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయించుకున్న దాన్ని ఆయన పిలుపు మేరకు ఇలా కోటి సంతకాల సేకరణ జంగారెడ్డి పట్టణంలో స్టార్ట్ చేయడం, బస్ స్టాండ్ ఏరియాలో స్టార్ట్ చేయడం జరిగింది.
దానికి స్వచ్ఛందంగా స్టూడెంట్స్ కానీ, అలాగే ఆటో యూనియన్ కానీ, బస్సు యూనియన్ కానీ అందరూ ప్రతి కాలేజీలో అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా ఈరోజు కోటి సంతకాల సేకరణలో పాల్గొని ఆ కోటి సంతకాలు సేకరణ చేసిన తర్వాత గవర్నర్ గారికి మా వినతి పత్రాలన్నీ అక్కడ అందజేసి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ రద్దు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ పార్టీ అన్ని ఖండించిందని చెప్పి ఈ రోజున రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శిగా డిమాండ్ చేస్తూ చెప్తున్నాం.